నాకు సార్కి ఎప్పటి నుంచి పరిచయం అంటే, నేను A E Moinabad, sir A D S P M R R district, నాకు అప్పటి నుంచి పరిచయం ఉన్నది. అప్పుడు అయిపోయిన తర్వాత టూ థౌజండ్ త్రీ వరకు చే చేసినాం సార్ తోటి. మళ్ళీ ఆ తర్వాత మాకు ఎక్కడ కలవలేదు. చివరకు మన సంగారెడ్డిలో కలిశారు సార్. సార్ కలిసిన తర్వాత అందరు చెప్తా ఉన్నారు సార్ అట్లా అట్లా అని. నేను ఈ వన్ ఇయర్లో చూసేది ఏంటంటే, సార్ దగ్గర నేర్చుకోవాలనుకుంటే నేను కొద్దిగా బాధపడుతున్నాను. ఎందుకంటే సార్ దగ్గర ఎన్ని అయినా నేర్చుకోవచ్చు. సారు గైడ్ లాంటి వారు. మనకు చదువు ఏదన్నా అర్థం కాకపోతే గైడ్ చూస్తాం చూడండి, అలాంటి వ్యక్తి మన సార్ గారు. ఎంత మొన్న ట్వంటీ నైన్త్ నాడు ఆ ప్రజాబాటకు పోతే ఆ రోజు కూడా వదులుతలేడు ఓఎన్ఎం స్టాఫ్ను. సాస్ అది అంటాడు, అది అంటాడు, ఇది అంటాడు, డీ లిస్ట్ అంటాడు. అంటే సారు ఈరోజు ఈరోజు పొద్దున కూడా మీటింగ్ అటెండ్ అవుతున్నాడు. ఈరోజు మార్నింగ్ కూడా మీటింగ్ అటెండ్ అయ్యాడు. సో ఎంత డెడికేట్గా పనిచేస్తున్నారంటే సారును చూసి నేర్చుకోవాల్సింది చాలా ఉంది. ఆ అవకాశం మేము ఇప్పుడు మిస్ అయిపోతున్నాం, ఇంకా మా ఇంకా ఉంటే బాగుంటుంది అనే ఆలోచన ఉంది. సో సార్ తోటి చాలా నేర్చుకున్నాను నేనైతే. సార్ వచ్చిన తర్వాత అసలు వర్క్ అంటే ఎట్లా ఉందా సార్ అని ఇప్పుడు అన్నారు చూడు, అన్నీ చూస్తాడు, పేపర్ పేపర్ చదువుతాడు కాదు, పేపర్ చదువుడు కాదు, ఎక్కడ తప్పు ఉంటాడో అక్కడే చదువుతాడు సారు. అది అక్కడే పోతుంది. సార్ దృష్టి అంతా పేపర్ అంతా చూడడు, ఎక్కడ తప్పు ఉంటుందో అక్కడికి పోయి పట్టుకుంటాడు. అట్లా సార్కున్నది గిఫ్ట్ అన్నట్టు, గాడ్ గిఫ్ట్. హమ్ చోడు చలే హై మహఫిల్ కో, యాద్ ఆయే కభీ తో మత్ రోనా, హమ్ చోడు చలే హై మహఫిల్ కో, యాద్ ఆయే కభీ తో మత్ రోనా, కభీ దిల్ కి తసల్లి दे लेना, याद आए कभी तो मत रोना.